Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. మీరు కనుక ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నేను Meesho నుంచి Meesho మధ్యలో కొత్తగా వస్తున్న మంచి పట్టు శారీస్ అనేది తెప్పించానండి. ఇప్పుడు వచ్చే పెళ్లిళ్ళకి ఈ శారీస్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. అవి ఎలా వచ్చాయో వీడియో మీతో షేర్ చేస్తాను. చూసేది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. Meesho మధ్యలో కొత్తగా కనిపిస్తుంది, చాలా బాగా వచ్చింది. మనకి డిజైన్ అండ్ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందని తెప్పించాను. మంచి చెక్స్ లాగా ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా రేర్ గా ఉంటాయండి. ఇలాంటి కాంబినేషన్స్ అనేది మనకి సిల్వర్ జరీ వీవింగ్ అని ఇచ్చారు. ఇలా లీఫ్ ప్యాటర్న్ అని ఇచ్చారు. ఇక్కడ బార్డర్ మీద కూడా మనకి ఇలా లీఫ్ ప్యాటర్న్ లాగా ఉందన్నమాట. శారీలో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా వచ్చింది లుక్ అనేది మీకు అర్థమవుతుంది కదండి. ఇది వచ్చేసి పళ్ళు. వావ్, ఎక్సలెంట్ పళ్ళు అయితే ఇచ్చారు. ఎక్సలెంట్ గా ఉందండి లుక్. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. చాలా కాస్ట్లీ శారీ లాగా ఉంటుంది అనమాట. ఈ శారీ కట్టుకుంటే మాత్రం కలర్ కాంబినేషన్స్ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న కలర్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇక్కడ నుంచి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది. కూడా బార్డర్ అనేది మనకు కొంచెం పెద్దగానే ఇచ్చారు. ఇలా లీఫ్ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. సిల్వర్ జరీ తోటి కట్టుకుంటే మాత్రం మంచి క్లాస్ లుక్ అయితే ఉంటుందండి. ఈ శారీ ఏజ్ వాళ్ళని వేసుకోవచ్చు. లైట్ వెయిట్ గా ఉంది, కొంచెం స్టిఫ్నెస్ గా ఉంది, బట్ అంతే అండి, లైట్ వెయిట్ గా ఉంది. కట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. ఈ శారీ కట్టుకుని వైట్ స్టోన్ జ్యువెలరీ కానీ లేకపోతే టెంపుల్ జ్యువెలరీ కానీ వేసుకున్నా కూడా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. మనకు బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు. చాలా డిఫరెంట్ గా ఉందని తెప్పించాను. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే చాలానే ఉన్నాయండి. ఫోర్ ప్లస్ రేటింగ్ ఉంది. Meesho మధ్యలో కొత్తగా కనిపిస్తుంది. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కి ఇంత మంచి పట్టు శారీ అంటే వర్త్ అని చెప్పండి అంటే కట్టుకుంటే మాత్రం ఏమన్నా ఉంటుందా లుక్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ పెళ్లిళ్ళు కానీ ఎప్పుడు వెళ్ళినా కానీ ఈ శారీ కట్టుకుని వెళ్తే మాత్రం మీరే హైలైట్ అవుతారండి. Meesho లో కొన్న శారీ అంటే కూడా ఎవరు నమ్మరు, అంత బాగా ఉందన్నమాట శారీ. చూసారు కదా, శారీ మొత్తం ఇలా ఇచ్చారు. మనకి ప్లెయిన్ పార్ట్ అయితే ఇచ్చారండి. ఎయిటీ సెంటీమీటర్స్ అలా ప్లెయిన్ గా ఇవ్వకుండా లగ్జరీ లైన్స్ అనేది ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి మనకి బ్లౌజ్ అండి ఎక్సలెంట్ గా ఇచ్చారు. మంచి వైన్ కలర్ మీద మనకి ఇలా ఫ్లవర్ సిల్వర్ జరీ ఫ్లవర్ బుటీస్ అని ఇచ్చారు. వన్ మీటర్ దాకా బ్లౌజ్ అని ఇచ్చేసి ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ అని ఇచ్చారు. క్లాత్ ఒక క్వాలిటీ అయితే బాగుందండి. బ్లౌజ్ అనేది కుట్టించుకోవచ్చు అనమాట. చూసారు కదా, బ్లౌజ్ మొత్తం ఇలా ఇచ్చారు. క్లాత్ ఒక క్వాలిటీ అయితే బాగుందన్నమాట. నేను ప్లెయిన్ పార్ట్ ఇవ్వరనుకున్నాను, బట్ కొంచెం ఇచ్చారండి. ఎయిటీ సెంటీమీటర్స్ ఇచ్చారు. మనకి కట్టు చెంగు వరకే వెళ్తుంది. బట్ శారీ కట్టుకుంటే మాత్రం మంచి లుక్, గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. Meesho లో కొన్న శారీ అంటే కూడా ఎవరు నమ్మరు, అంత బాగా వచ్చింది. బ్యూటిఫుల్ గా ఉందండి. మనకి రేర్ గా దొరికే కలర్ అనమాట. చూసారు కదా, ఒకసారి శారీ వేసుకొని చూపిస్తే మీకు లుక్ అనేది అర్థమవుతుంది అనమాట. చూసారు కదండి, శారీ వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంది. ఎంత బాగుందో అనమాట శారీ. అస్సలు మిస్ చేసుకోవద్దు. నాకు కలర్ అయితే చాలా బాగా నచ్చిందండి. వేసుకున్నా కూడా మంచి క్లాస్ లుక్ అయితే ఉంటుంది. ఏజ్ వాళ్ళని వేసుకోవచ్చు అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకుని మంచి ర్యాపింగ్ చేసుకుని జ్యువెలరీ వేసుకుంటే మాత్రం ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ శారీలో ఒక పటోలా శారీ అనమాట. చాలా బాగా వచ్చింది. క్లాత్ చూడండి ఎంత స్మూత్ గా ఉందో, చాలా బాగుంది అనమాట. మంచి ఇలా పటోలా డిజైన్ అనేది ఇచ్చారనమాట. కింద లెంత్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు, బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు అనమాట. బ్యూటిఫుల్ గా ఉంటుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా వచ్చిన లుక్ అనేది మీకు అర్థమవుతుంది.
చూసారు, పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు. మంచి రెడ్ కలర్ మీద మనకి ఇలా ఇచ్చారు అనమాట. డిజైన్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఇలా సిల్వర్ జరీ తోటి ఇలా ఉందన్నమాట. కలర్ మీద మనకి ఇలా చెక్స్, గోల్డ్ జరీ తోటి ఇలా చెక్స్ అని ఇచ్చారు. మధ్యలో వచ్చేసి ఇలా ఫ్లవర్ ఇలా డిజైన్ అనేది ఇచ్చారు అనమాట. వైట్ కలర్ రెడ్ తోటి ఇలా డిజైన్ ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉందండి. పైన వచ్చేసి చిన్న లెంత్ బార్డర్ అని ఇచ్చారు. క్లాత్ మీరే చూడండి, స్మూత్ గా ఉంది. మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి. మంచి పటోలా సారీ. పటోలా సారీస్ అనేది ఎప్పుడు ట్రెండింగ్ లోనే ఉంటాయి కదా, అస్సలు మిస్ చేసుకోవద్దు. బార్డర్ వచ్చేసి మన కింద ఇలా ఇచ్చారు అనమాట. బ్యూటిఫుల్ గా ఉంటుంది శారీ కట్టుకుంటే మాత్రం. ఈ శారీ కూడా అంతే అండి, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. కట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. ఇది నాకు six fifty rupees around orange లో వచ్చింది. పెట్టుబడులకు కూడా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ కలర్ అంటే ఈ కలర్, దీంట్లో ఎల్లో కలర్ ఉంది, పింక్ కలర్ ఉంది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. బ్యూటిఫుల్ గా ఉంది. ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ ఎప్పుడు కట్టుకున్నా కూడా లుక్ అయితే బాగుంటుంది. Meesho లో కొన్న శారీ అంటే కూడా ఎవరు నమ్మరు. మంచి ఫాలింగ్ మెటీరియల్, స్టిఫ్నెస్ కూడా అస్సలు లేదండి. చాలా బాగుంటుంది. కట్టుకున్నా కూడా లుక్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట. శారీ మొత్తం ఇలా ఇచ్చారు. మనకి శారీలో ప్లెయిన్ పార్ట్ అనేది ఇచ్చారండి. ఒక వన్ మీటర్ దాకా మనకి ఇలా ప్లెయిన్ పార్ట్ అనేది ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనకి వావ్ చాలా బాగా ఇచ్చారు. మంచి రెడ్ కలర్ మీద రెడ్ కలర్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఇచ్చారు, రెడ్ కలర్ లాగా ఇచ్చారు అనమాట. ప్లెయిన్ క్లాత్, క్లాత్ ఒక క్వాలిటీ అయితే బాగుంది. ఈ బ్లౌజ్ కావాలంటే ఈ బ్లౌజ్ కుట్టించుకోండి, లేకపోతే మీ దగ్గర రెడ్ కలర్ బ్లౌజ్ అది కావాలంటే అది కుట్టించుకోవచ్చు అండి. నేనైతే ఇలా ప్లెయిన్ పార్ట్ వస్తుంది అనుకోలేదు, బట్ బాగుందండి. మన కట్టు చింగు వరకే వస్తుంది అనమాట. చూసారా, శారీ అయితే చాలా బాగుంటుందండి. వేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది ఉంటుంది అనమాట. చూసారు కదండి, శారీ వేసుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోదండి. ఎవరికైనా ఇలాంటి పటోలా శారీస్ ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు అనమాట. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లో మంచి పట్టు శారీ లుక్ అయితే ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి మన నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ చూసి నేను ఫస్ట్ ఏంటి సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటుంది కదా, నాకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఎందుకు చూపిస్తుంది అనుకున్నాను అనమాట. సరే తక్కువగానే చూపిస్తుంది కదా అనేసి నేను ఎమ్మటే బుక్ చేశాను, నాకు వచ్చేసింది అనమాట. నా పిక్లో ఎలా అయితే చూపించారో సేమ్ అలాగే ఇచ్చారు. ఇక్కడ ఒక కట్ వర్క్ లేస్ కూడా ఇచ్చారు, మీకు కనిపిస్తుంది అనుకుంటాను కదా. మంచి బాటిల్ గ్రీన్ పైన ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఇది వచ్చేసి సిల్క్ సిల్క్ రెడ్ వీవింగ్ అండి. ఇక్కడ ఇచ్చిన జరీ, ఇది వచ్చేసి జరీ వీవింగ్ కాదు, సిల్క్ రెడ్ వీవింగ్. ఇక్కడ పికాక్స్ మనకు వచ్చేసి ఇలా ఫ్లవర్స్ ఇలా ఇచ్చారనమాట. ఎవరికైనా అంత బడ్జెట్ పెట్టలేని వాళ్ళు ఫైవ్ సిక్స్ హండ్రెడ్ లో ఇలాంటి శారీ కావాలి ఒకవేళ ట్రై చేయాలంటే ట్రై చేసుకోవచ్చు అనమాట. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, శారీ ఎలా ఉంటుందో లుక్ అనేది మీకు అర్థమవుతుంది. చూసారా, ఇది వచ్చేసి పళ్ళు అంటే పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారనమాట. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు. పింక్ కలర్ మీద మనకి గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఇలా ఇచ్చారు. బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు. కట్ వర్క్ అయితే మనకి మల్టీ కలర్ లాగా ఇచ్చారు. బాగుందండి. ఫినిషింగ్ అయితే మనకు చాలా బాగా ఇచ్చారు అనమాట. బ్యూటిఫుల్ గా ఉంది. ఇక్కడ నుంచి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది. మధ్య మధ్యలో పింక్ కలర్ పికాక్స్ అనేది ఇచ్చారు. చూసారు కదా, మనకి గోల్డ్ జరీ థ్రెడ్ తోటి ఇలా ఫ్లవర్స్ లీవ్స్ చాలా దగ్గర దగ్గరగా ఇచ్చారు. చాలా costly fifteen hundred rupees sari పట్టు శారీ అయితే ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుందండి కట్టుకుంటే లుక్ మాత్రం. ఆ తక్కువ రేటు శారీ అంటే కూడా ఎవరు నమ్మరు. చాలా బాగా వచ్చింది. ఈ శారీ కూడా అంతే అండి, ఏ ఏజ్ వాళ్ళని వేసుకోవచ్చు. మంచి ఫాలింగ్ మెటీరియల్, ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ బాగుంటుంది. గ్రీన్ కలర్ కాబట్టి మంచి ట్రెడిషనల్ కలర్, ఫొటోస్ కూడా అదిరిపోతాయి. మనము శారీ కట్టుకున్నా కూడా మంచి లుక్ అనేది ఉంటుంది అనమాట.
చాలా బాగా వచ్చింది. దీంట్లో కలర్ అయితే ఉన్నాయండి, ఎల్లో కలర్ ఉంది, పర్పుల్ కలర్, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. కింద నేను లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నిజంగా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కి వచ్చింది అనమాట ఈ సారీ. ఈ మధ్యలో కొత్తగా కనిపిస్తుంది అనమాట Meesho లో, మీకు కూడా యూజ్ అవుతుందని నేను తెప్పించాను అనమాట. శారీ మొత్తం మనకి ఇలానే ఉంది. ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ ఎప్పుడైనా వేసుకోవచ్చు. మనకి దీనికి ప్లెయిన్ పార్ట్ అయితే ఇచ్చారండి. ఒక వన్ మీటర్ దాకా ఇలా జరీ లైన్స్ ప్లెయిన్ పార్ట్ అనేది ఇచ్చారు. ఎందుకంటే six thirty rupees six fifty rupees కి వచ్చింది కాబట్టి కొంచెం ప్లెయిన్ పార్ట్ అయితే వచ్చింది అనమాట. మనకి బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్లీ వన్ మీటర్ అనేది ఇచ్చారు, పింక్ కలర్ అనమాట. మనకి ఇలా సెల్ఫ్ సెల్ఫ్ ఇక్కడ కనిపిస్తుంది కదండి, సెల్ఫ్ వీవింగ్ అని ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా షార్ట్ హ్యాండ్స్ అయితే ఇస్తారండి. క్లాత్ క్వాలిటీ అయితే బాగానే ఉందండి. ఈ బ్లౌజ్ కావాలంటే ఈ బ్లౌజ్ కుట్టించుకోండి, లేకపోతే మీ దగ్గర ఏదైనా పింక్ కలర్ మగ్గం బ్లౌజ్ ఉంటే అది వేసుకొని శారీని హైలైట్ చేయాలంటే అది కూడా చేసుకోవచ్చు అనమాట. శారీ మొత్తం మనకి ఇలా లేస్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు కాబట్టి శారీ అనేది మనకి హైలైట్ అనేది అవుతుంది అనమాట. తక్కువ రేటు శారీ అన్నా కూడా ఎవరు నమ్మరండి. చూసారు కదా ఎంత బాగుందో, క్లాత్ ఒక క్వాలిటీ బాగుంది, ఫినిషింగ్ బాగుంది, వెనక దారాలు రావడం అలా అస్సలు లేదండి. చాలా బాగుంది అనమాట శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒకసారి శారీ వేసుకొని చూపిస్తాను, లుక్ అనేది మీకు అర్థమవుతుంది అనమాట. చూసారు కదా, శారీ వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉందండి. చాలా కాస్ట్లీ శారీ లాగా ఉందండి. ఎవరికైనా నచ్చినట్లయితే పర్చేస్ చేసుకోవచ్చండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లో ఇంత మంచి శారీ అంటే వర్త్ it అని చెప్పొచ్చండి. మంచి ఫాలింగ్ మెటీరియల్, చాలా స్మూత్ గా ఉంది. కట్టుకున్నా కూడా మంచి లుక్ అనేది ఉంటుంది. ఏజ్ వాళ్ళని కట్టుకోవచ్చు. చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకొని మంచి జ్యువెలరీ వేసుకుని హిప్ బెల్ట్ వేసుకున్న లుక్ అయితే ఆసమ్ గా ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. లింక్ నేను కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి ఒక బనారసి శారీ అనమాట. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి జరీ వీవింగ్ అనమాట. నేను ఏంటంటే కొంచెం అన్ని థిక్ కలర్ కదా, ఇది కొంచెం లైట్ కలర్ తెప్పిద్దామని తెప్పించాను. ఇక్కడ వచ్చేసి జరీ వీవింగ్, ఇది సెల్ఫ్ వీవింగ్ అని ఇచ్చారు. చూసారా, కింద వచ్చేసి బార్డర్ వచ్చేసి మనకి మీడియం లెంత్ బార్డర్ ఇచ్చారు. ఇది కూడా అంతే అండి, six fifty rupees seven hundred around orange లోనే ఉందన్నమాట. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, శారీ ఎలా వచ్చిన లుక్ అనేది మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు, మంచి వైన్ కలర్ మీద. ఇది వచ్చేసి జరీ వీవింగ్, గోల్డ్ జరీ వీవింగ్ అని ఇచ్చారు అనమాట. ఇక్కడ నుంచి వచ్చేసి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది. పైన కూడా కొంచెం పెద్ద లెంత్ బార్డర్ ఇచ్చారు, మీడియం లెంత్ బార్డర్ ఇచ్చారు. ఇక్కడ సెల్ఫ్ వీవింగ్ మధ్య మధ్యలో పర్పుల్ వైన్ కలర్ తోటి ఇలా ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. కొంచెం మంది సింపుల్ గా ఇలాంటి శారీస్ వేసుకోవడానికి ఇష్టపడతారు కదా, అలాంటి వరకు ఈ శారీ అయితే బాగుంటుంది. సాఫ్ట్ సిల్క్ శారీ లాగా ఉందండి లుక్ అయితే. మన కింద కూడా సేమ్ మీడియం లెంత్ బార్డరే వచ్చింది అనమాట. చూసారు కదా, శారీ మొత్తం మనకి ఇలానే ఇచ్చారనమాట. బ్యూటిఫుల్ గా ఉందండి శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. సింపుల్ గా ఉంటుంది, ఏ ఏజ్ వాళ్ళని వేసుకోవచ్చు, పెట్టుబడులు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ ఎప్పుడు వేసుకున్నా బాగుంటుంది. సింపుల్ లుక్ అయితే ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ మొత్తం మనకి ఇలానే ఇచ్చారనమాట. చూసారా, ఈ శారీ కూడా ప్లెయిన్ పార్ట్ అనేది ఇచ్చారండి. వన్ మీటర్ దాకా మనకి ప్లెయిన్ పార్ట్ అనేది ఇచ్చారు. వావ్ బ్లౌజ్ అయితే మంచి ఎయిటీ సెంటీమీటర్స్ అలా ఇచ్చేసి మంచి వైన్ కలర్, క్లాత్ ఒక క్వాలిటీ అయితే బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి షార్ట్ హ్యాండ్స్ అనేది ఇచ్చారు. చాలా బాగుందండి. ఈ బ్లౌజ్ కుట్టించుకొని శారీ వేసుకుంటే మాత్రం లుక్ అయితే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూసారు కదండి, శారీ మొత్తం మనకి ఇలానే ఇచ్చారనమాట. శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ కూడా చాలా బాగుంది. ఎప్పుడైనా సింపుల్ గా ఇలాంటి శారీస్ ట్రై చేయాలి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లో, లేకపోతే ఎవరికైనా పెట్టుబడులు పెట్టాలన్నా కూడా బాగుంటుంది అనమాట. మంచి బనారసి శారీ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. శారీ వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంది.
చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకుని శారీ కట్టుకుంటే మాత్రం లుక్ అయితే చాలా బాగుంటుందండి. ఏజ్ వాళ్ళని వేసుకోవచ్చు, పెద్ద వాళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. లుక్ అయితే బాగుంటుంది అనమాట. సరే ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను మీకు. నేను వేసుకున్న బ్యూటిఫుల్ శారీ కూడా Meesho లో అండి. శారీ విత్ స్టిచ్డ్ బ్లౌజ్ అనమాట. ఎయిట్ హండ్రెడ్ లో వచ్చింది అనమాట. నేను వెంటనే చూడగానే ఎమ్మటి నేను బుక్ చేశాను. చాలా బాగా వచ్చిందండి శారీ. చూసారు కదా, మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు, ఇలా కట్ వర్క్ అనేది ఇచ్చారు. మనకి multi colour pink and orange colour combination ఇచ్చారు. మనకి ఇలా షిమ్మరీ లైన్స్ అనేది ఇచ్చారు. బ్లౌజ్ ఒక క్వాలిటీ కూడా బాగుందండి. మనం మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ అనేది ఇచ్చారు. మంచి పింక్ కలర్ మీద మనకి వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రీ సైజ్ ఇచ్చారండి. బ్లౌజ్ అనేది బ్యూటిఫుల్ గా ఉందండి, అస్సలు మిస్ చేసుకోదు. వీనెక్ అనేది ఇచ్చారు బ్లౌజ్ అనేది బ్యూటిఫుల్ గా ఉందండి ఈ శారీ. ఈ శారీ యొక్క లింక్ కూడా నేను కింద ఇస్తాను. ఏంటంటే టీమ్ చేస్తే ఎప్పుడైనా పార్టీ కానీ ఫంక్షన్స్ కానీ కాలేజ్ లో ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు వేసుకోవడానికి బ్యూటిఫుల్ గా లైట్ వెయిట్ గా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. ఈ శారీ యొక్క లింక్ కూడా నేను కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ అవుతుందని అనుకుంటున్నాను. వీటన్ని లింక్స్ కూడా కింద నేను ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please like, share, subscribe to my channel Fashion ammayi. Bye friends.